హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to middle class vlogs. ఈ రోజు అయితే ఒక మంచి లొకేషన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. అదే గంగవరం మండలం, తాళ్ళూరి మండలం గంగవరం విలేజ్లో చాలా బాగుంటుందండి గుంటిగంగ అమ్మవారి గుడి. చూడండి, ఇక్కడ జాతర టైంలో అయితే అంగళ్ళు పెట్టారు. ఈ అంగళ్ళకి చాలా బాగుంటది. ఇక్కడ వచ్చేసి ఒక కళ్యాణ మండపం కూడా కట్టారు. కళ్యాణ మండపంలో ఏదైనా పర్మిషన్ తీసుకుని అక్కడ పెళ్లిళ్ళు చేసుకోవడానికి చాలా నీట్గా అయితే ఉంది ప్రదేశం. చూడండి, కొండలు, చుట్టుపక్కల వాతావరణం కానీ, వేప చెట్లు, రోడ్డు మార్గం కూడా అవైలబిలిటీ ఉందండి. ఒంగోలు నుంచి మనం గంగవరం వెళ్ళే బస్సులు ఉంటాయి. చీమకుర్తి నుంచి లోపలికి వస్తుంటాయి బస్సులు. చాలా బాగుంటది. అప్పుడప్పుడు పిల్లలతోటి మనం మొక్కుబడులు తీసుకోవడానికి ఎంత దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు. చాలా బాగుంటది. ఇక్కడైతే మళ్ళీ ఇంకో కళ్యాణ మండపం అయితే కట్టారు. చాలా బాగుంది. బయట కూర్చోవడానికి అరుగులు అవి ఏర్పాటు చేశారు. చూడండి, బస్సు మార్గం కూడా అది ఒంగోలు నుంచి వస్తుంది బస్సు. ఇక్కడైతే కృష్ణ భగవాన్ మందిరం ఉంది. మందిరంలో కూడా కొత్తగా పెయింట్ చేసినట్టున్నారు. చాలా బాగుంది. పక్కన కూడా కన్స్ట్రక్షన్ కడుతున్నారు. ఇంకా అభివృద్ధి చెందుతుంది గుడి అయితే. ఇక్కడ రావి చెట్టుకి పూజలు అయితే బాగా చేస్తారండి. మేము ఎప్పుడైతే అప్పుడప్పుడే వస్తూ ఉంటాము. అలాగే డ్యూటీకి వచ్చినప్పుడు కూడా ఇటు వస్తూ వెళ్తూ ఉంటాం. చూడండి, చుట్టుపక్కల వాతావరణం ఎంత చక్కగా ఉందో. కొండ ప్రాంతం, ఎటు చూసినా కొండలు ఉన్నాయండి. ఇది అయితే అమ్మవారి మెయిన్ గుడి, గుంటి గంగమ్మ అమ్మవారి. ఇక్కడైతే అమ్మవారి పొంగళ్ళు సత్రం అండి. మనం భక్తులు వెళ్ళినప్పుడు అక్కడ పొంగళ్ళు చేసుకోవడానికి చేతి చాలా నీట్గా ఏర్పాటు చేసి ఉన్నారండి సత్రం. బయట కూర్చోడానికి అదే విధంగా ఇక్కడ వచ్చి భక్తులకు వసతి గదులు సముదాయం అంట. చాలా నీట్గా అయితే ఉంది చూడండి. ఎంత పార్కింగ్ ప్లేసు, చెట్లు. అదే విధంగా మెయిన్ గుడి పక్కనే ఇక్కడ శివపార్వతుల గుడి కూడా ఉందండి. చాలా బాగుంది గుడి. చూడండి, గుడికి ఎదురుగా కూర్చోడానికి మంచి వాతావరణం అయితే ఉంది. బల్లాలు, బెంచీలు అవి అయితే ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు మనం దర్శించుకోవాల్సిన గంగా భవాని అమ్మగారండి, అమ్మవారు. చూడండి, ఇక్కడైతే చీమకుర్తి నుంచి లోపలికి వచ్చే గంగవరం వచ్చే రోడ్డు అన్నమాట. అది రోడ్డుకి ఇరువైపులా చెట్లు, చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఫ్యామిలీతో విజిట్ చేయండి వీలు చూసుకున్నప్పుడు, దగ్గర ఉన్న వాళ్ళు. అలాగే చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వచ్చి ఇయర్కి ఒకసారి జాతర జరుగుతూ ఉంటుంది. మొక్కుబళ్ళు అనేవి వచ్చి తీర్చుకుంటూ ఉంటారండి. అంత పవర్ఫుల్ ఇక్కడ. మనమైతే ఇట్లా డ్యూటీకి వెళ్ళినప్పుడల్లా చూస్తూ ఉంటాం కాబట్టి బాగుంటది. ఈ గుడి వచ్చేసి మెయిన్ అమ్మవారి గుడి అండి. మనం కోరిన కోరికలు నెరవేర్చేటటువంటి గంగా భవాని అమ్మవారు అండి. Thank you అండి వీడియో చూసినందుకు ఇంతవరకు.